పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉండి రెస్పెక్ట్ గా ఉన్నాడు ఇతన్ని ఎవరు ఫస్ట్ దుస అన్పాపులర్ చేశారో ఈ పేపర్ వాళ్ళే మా కమ్మ పేపర్ వాళ్లే ఈ బికాస్ ఆఫ్ చంద్రబాబు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీ ఈ రాధాకృష్ణ అనేవాడు ఏందో తెలుసా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ భార్య పవన్ కళ్యాణ్ కో భార్య ఇవన్నీ బొమ్మలేసి అతని గురించి అవమానకరంగా రాశారు ఒక అమ్మాయి ఇంటర్వ్యూ తీసుకుని అది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి పర్సనల్ మ్యాటర్ కదా అది అది పర్సనల్ మ్యాటర్ కదా ఆయన భార్య ఆయన కుటుంబం ఆయన వ్యక్తిత్వం ఆయన విలువలు ఆయన ఇష్టం అది నీకే సంబంధం ఆ ఇంట్లో భార్య ఒక అమ్మాయి కామెంట్ చేస్తే నువ్వు ఎందుకు పేపర్ పెట్టాలి ఫస్ట్ లో ఎందుకు పెట్టాలి పేపర్లో రాయాలి అంటే అన్పాపులర్ చేయాలి చేసి ్లాక్మెయిల్ చేసి చంద్రబాబు కాళ్ళు బిలబడేలా చేయాలి లేకపోతే ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ అవినీతి పురుడైన చంద్రబాబు నాయుడు ఎంత హానిస్ట్ గుండేవడం దాకా అందుకని ఈ కాపులు తీసుకెళ్లి చంద్రబాబు ఇస్తాడా ఆయన చేతిలో ఉందా కాపులు వాళ్ళకి ఇండివిజువలిటీ లేదా వ్యక్తిత్వం లేదా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ప్రొఫెసర్లు డాక్టర్స్ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇంజనీర్స్ లాయర్స్ పెద్ద వాళ్ళు ఉన్నారు ఈ కాపులు ఎందుకు ఇస్తారు చంద్రబాబు నాయుడుకి ఎన్ని మోసాలు చేశాడు అంటే ఫస్ట్ ఉన్నాడు మన కాపుల్లో ఎవరు ముఖ్యమంత్రి లేడు రావాలి అన్నగా అని కదా వచ్చావు పవన్ కళ్యాణ్ ఇప్పుడు సడన్ వచ్చేసి నేను ముఖ్యమంత్రిగా పనికిరాను చంద్రబాబు పనికి వచ్చాడు నువ్వు పనికిరావు వదిలేసాయి కాపుల్లో ఇంకా వేరే లేరా కాపులో నీకంటే గొప్పవాళ్ళు లేరా నీకంటే వాళ్ళు లేరా నీకంటే బుద్ధి గెలవాడు లేరా ఉన్నారు కదా ఇంకొకటి పెట్టు కాపులో ముఖ్యమంత్రిగా ఏ కాపులు ఎవరు ముఖ్యమంత్రిగా బరికి రా నువ్వు కూడా బరికి వస్తావా చివరికి నువ్వు కూడా పనికిరావా చంద్రబాబు పరికొస్తాడా అమనించి పోటు పరుకు వస్తాడా వెన్ను పోడు దాడి పరికు వస్తాడా ఈ వీడియో కనుక